లకు పక్కా భవనాలు నిర్మించాలని, స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లను తక్షణమే విడుదల చేయాలని జిల్లా బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షులు అనిల్ అన్నారు. నగరంలోని కలెక్టరేట్ ఎదుట బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో బీసీలు ముందుకు వెళ్లేందుకు ఇది మంచి తరుణమన్నారు. రాష్ట్రంలో నూట పంతొమ్మిది గురుకుల హాస్టళ్లను వెంటనే మంజూరు చేయాలని కోరారు. పదిహేను లక్షల మంది విద్యార్థులకు ఏడు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ విద్యార్థి సంఘం కార్యదర్శి దుబ్బాసి ప్రణీత్, తిరుపతి జిల్లా committee member Rakesh, town incharge Mahesh, Kallapalli Ajay, B C సంఘం నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీ ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్ కలెక్టర్ ఎదుట బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పదిహేను లక్షల మంది విద్యార్థులకు ఏడు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ రాకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మరియు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ గురుకుల హాస్టళ్లను నూట పంతొమ్మిది హాస్టళ్లను ఏర్పాటు చేయాలని మరియు అదేవిధంగా సంక్షేమ హాస్టళ్ళకి పక్క భవనాలు కల్పించాలని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని కోరడం జరుగుతూ ఉంది. దేశంలో గర్వపడే విధంగా బీసీల కులగణన చేసినందుకు తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీకి బీసీ సంఘాలుగా బీసీ విద్యార్థి సంఘం ఆర్ కృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో పనిచే పనిచేస్తున్నందుకు చాలా సంతోషకరంగా గర్వపడుతూ ఉన్నాను.
ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని.